హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఇంకొక మనీ సేవింగ్ ఐడియా అయితే చూపిస్తానండి. చక్కగా మనీని ఈ పద్ధతిలో కనుక దాచుకున్నారనుకోండి, చాలా డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి మా ఛానల్లో ఉన్న money saving ideas అయితే ఎంతో కొంత యూజ్ అయితే ఉంటాయండి. ఒకసారి వీడియోస్ అన్నీ చూడండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో తక్కువ అమౌంట్తోనే ఎక్కువ డబ్బులు ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేవి ఉంటాయండి. అలాగే గోల్డ్ ఎలా కొనుక్కోవాలి, గోల్డ్ స్కీమ్ గురించి అవన్నీ అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి, చూడండి ఒకసారి. ఇంక ఇప్పుడైతేను నేను మనం ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో కనుక దాచుకున్నారనుకోండి, మీరు కూడాను చక్కగా 12,950 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. అది ఎలాగో చూపిస్తానండి. ఫస్ట్ అయితేను 30 రోజులు ఉన్న నెలలు ఉంటాయి కదండి, ఆ 30 రోజులు ఉన్న నెలల్లో కొంత డబ్బు, తర్వాత 31 రోజులు ఉన్న నెలల్లో కొంత డబ్బు, తర్వాత ఫిబ్రవరి నెలలో కొంత డబ్బు, అలా అయితే దాచుకుంటానండి. ఎలా దాచుకుంటున్నానంటే అది కూడాను.